ఈ వీడియోలో మైక్రోవేవ్ సెన్సార్ గురించి చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఇది ఒక మైక్రోవేవ్ సెన్సార్. IR PIR sensors లాగా ఇది కూడా మోషన్ని డిటెక్ట్ చేస్తుంది. దీన్ని ఎనర్జీ సేవింగ్ కోసం అని నేను తీసుకున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ ఉన్నాయి. మన అవసరాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. టెక్నాలజీని బట్టి ఈ సెన్సార్స్ యొక్క కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. మన అవసరాన్ని బట్టి మనం రైట్ సెన్సార్ని చూస్ చేసుకోవాలి. దీన్ని నేను ఆన్లైన్లో నుంచి పర్చేజ్ చేశాను. సో బాక్స్ పై చూసినట్టయితే ఇందులో IP20 అని ఉంది. అంటే ఇది వాటర్ రెసిస్టెన్స్ కాదు. సెన్సార్ 360 డిగ్రీస్లో వర్క్ అవుతుంది. మరియు దీని రేంజ్ వచ్చి 2 to 16 meters అని. దీని యొక్క మాన్యువల్లో చూసినట్టయితే 8 మీటర్స్ వరకే ఉంది రేంజ్. సో తర్వాత దీనికి పవర్ అవసరం. సో బాక్స్లో ఏమున్నాయో చూద్దాం. బాక్స్లో వచ్చేసరికి దీన్ని ఫిక్స్ చేయడం కోసం స్క్రూస్ ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళ ప్రోడక్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది యూజర్ మాన్యువల్. సో ఫస్ట్ పేజ్ చూసిన దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. వోల్టేజ్ వచ్చేసరికి 220 నుంచి 240 వోల్ట్స్ ఏసీ పవర్ తోటి వర్క్ అవుతుంది. పవర్ ఫ్రీక్వెన్సీ వచ్చేసరికి 50 are 60 హెర్ట్జ్లో పనిచేస్తుంది. సో మన ఇంట్లో ఉన్న పవర్కి ఇది సరిపోతుంది. సో అంబియంట్ లైట్ 3 to 2000 LUXగా ఉంది. ఇది అడ్జస్టబుల్. ఈ లైట్ నైట్ టైంలోనే గ్లో అవ్వాలనుకుంటే దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత చూద్దాం. టైం వచ్చేసరికి 10 సెకండ్స్, మ్యాక్సిమం వచ్చేసరికి 12 మినిట్స్. అంటే ఏదైనా మోషన్ని డిటెక్ట్ చేసినప్పుడు అది వెంటనే లైట్ ఆన్ అవుతుంది. అది ఎంత టైంలో ఆఫ్ అవ్వాలనేది దీన్ని బట్టి, అంటే లైట్ ఆన్ అయిన మ్యాక్సిమం 10 సెకండ్స్ నుంచి 10 సెకండ్స్లో ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే 12 మినిట్స్, మ్యాక్సిమం 12 మినిట్స్లో ఆఫ్ చేసుకోవచ్చు. సో మన అవసరాన్ని బట్టి మనం ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు. లోడ్ వచ్చేసరికి లైట్స్కి వచ్చేసరికి 8000 వాట్స్, LED lights అయితే 3000 వాట్స్ వరకు ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి detection range 360 degrees and detection distance 1 to 8 meters అని. ఇన్స్టలేషన్ హైట్ ఎంత హైట్లో ఉండొచ్చు అంటే అది 2 నుంచి 6 మీటర్స్ మధ్యలో హైట్లో మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుంది, నోట్స్ వీటి గురించి అన్నిటి గురించి ఇచ్చారు. మరియు దీన్ని ఇన్స్టలేషన్ ఎలా ఇన్స్టాల్ చేయాలి వీటి డీటెయిల్స్ మొత్తం ఇచ్చారు. దీన్ని పక్కన పెడదాం. ఈ సెన్సార్ని చూసినట్టయితే సన్నగా బాగా చూడడానికి చాలా బాగుంది. వెనక వైపు microwave sensor, batch number and voltage and power frequency గురించి, మాక్సిమం లోడ్ ఈ డీటెయిల్స్ ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ దీన్ని ఇలా తిప్పినట్టయితే బాక్స్ ఓపెన్ అవుతుంది. చూసినట్టయితే మనకి ఇక్కడ 4 వైర్స్ కనెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ 4 స్క్రూస్ ఉన్నాయి. ఇక్కడ వైర్స్ని ఇన్సర్ట్ చేస్తాం. ఈ ఫస్ట్ రెండు లైన్ న్యూట్రల్, ఇవి రెండు మనం ఇన్పుట్ పవర్ని ఇస్తాము. ఇక్కడ అవుట్పుట్ పవర్ అనేది లోడ్ని ఈ రెండింటికి కనెక్ట్ వైపు చూసినట్టయితే అడ్జస్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఈ టైమర్ అనేది ఇప్పుడు 10 సెకండ్స్కి అడ్జస్ట్ చేస్తుంది. అండ్ అది మన అవసరాన్ని బట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి సెన్స్, ఇది ఎంత డిస్టెన్స్లో ఉన్నదాన్ని డిటెక్ట్ చేయాలనే దాన్ని బట్టి ఉంటుంది. సో నేను మ్యాక్సిమం పెట్టేసాను, మ్యాక్సిమం 8 మీటర్స్. డే లైట్లో పెడితే డే లైట్లో మూమెంట్ ఉన్నా కూడా లైట్ ఆన్ అవుతుంది. అదే కొంత డార్క్ అయిన తర్వాత అంటే దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ సెన్సార్ అనేది ట్రిగ్గర్ అవుతుంది. సో ఈ సెన్సార్ మొత్తం ఇది ఒక స్విచ్ లాగే పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుందో చూద్దాం. 2 వైర్స్ని తీసుకున్నాను. ఇదేమో ఈ వైర్ ఏమో ఇన్పుట్గా ఇస్తాను, ఈ వైర్నేమో అవుట్పుట్ లోడ్కి కనెక్ట్ చేస్తాను. రెడ్ వైర్ని లోడ్కి, న్యూట్రల్కి వైట్ వైర్ని కనెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ లోడ్ని కూడా కనెక్ట్ చేశాను. బల్బు కనెక్ట్ చేద్దాం. చేసాం. ఇప్పుడు పవర్ ఇచ్చి ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. టైం పెట్టాను కాబట్టి ఇది 10 సెకండ్స్లో ఆఫ్ అయిపోతుంది. ఎందుకంటే మనం కదలకుండా ఉన్నట్టయితే ఏ మోషన్ ఉండదు. సో దానివల్ల ఇది ఆఫ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఆఫ్ అయిపోయింది. నేను ఇక్కడ కదిలేను, సో అందువల్ల ఇది ఆన్ అయింది. ఈ విధంగా మోషన్ బట్టి ఇది లైట్ అనేది ఆఫ్ ఆన్ అవుతూ ఉంటుంది. సో ఇదండి ఈ మైక్రోవేవ్ సెన్సర్.